ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు వర్క్ చేయించుకుంటున్నారని ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ తీర్చుకోవటం, అవ- అవన్నీ ఒకటి ఒకటి one by one one suffer అవుతున్నాం. దాంతోపాటు ఇంత దారుణంగా అబ్యూజ్ చేస్తా, brutal attack, it's a brutal attack, it's a brutal attack ఒక ఆడదాని మీద ఇంత ఘోరంగా అటాక్ చేస్తారా? నేను మాట్లాడుతూ ఉంటే అసోసియేషన్ ఈసీ మీటింగ్లో మాట్లాడితే నా మీద పడి ఏడుస్తారా? ఏడవండి, నో ప్రాబ్లం, బట్ కర్స్, ఇది శాపం. Karma won't leave you, karma will chase you. సర్వనాశనం చేసేస్తుంది. ఆడదాన్ని ఉసురు పోసుకోకూడదు. ఎవడిచ్చాడు నీకు? నేను అడుగుతున్నా, ఎక్కడి నుంచే మాట్లాడుతున్నా, ఎవడిచ్చాడు రా, ఎవడిచ్చాడు రా నీకు? నేను అసోసియేషన్కి రోజాభారతి గారు అసోసియేషన్ కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి మేము పట్టించుకుంటున్నాం. రోజాభారతి గారిని ఢిల్లీ ఓడో, ఇంకొక వైజాగ్ ఓడో, లేకపోతే ఇంకొక వేరే వాడు ఎవడో బయట వాడు ఎవడో కంప్లైంట్ ఇస్తే మాకు సంబంధం లేదు. లేదా విజయరెడ్డి వేరే వాళ్ళు ఎవరైనా బయట ఎవరైనా చేస్తే సంబంధం లేదు. కానీ జనరల్ సెక్రటరీ పోస్టులో ఉండి ఇంత ఘోరం చేస్తావా? ఆ? ఇంత దారుణమా? మేము ఈ మాత్రం యాక్షన్ తీసుకోకపోతే గడ్డి పీకడానికా ఉంది ఏఐటిటి? గడ్డి పీకడానికా ఈ మాత్రం కాన్ఫిడెన్స్ ఏముంటుంది? నా అసోసియేషన్ ఉంది నా వెనకాల అని గర్వంగా ఫీల్ అవ్వద్దా? రేపు పొద్దున మగోళ్ళు అవ్వచ్చు, ఆడోళ్ళు అవ్వచ్చు, కొత్తగా వచ్చిన వాళ్ళు అవ్వచ్చు. కొత్తగా వచ్చిన అమ్మాయి ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయింటుంది, సూసైడ్ చేసుకునేదిగా. ఎవరు కారణం? ఇప్పుడు కాదు, ఇంకో సంవత్సరం పోయిన తర్వాత ఏమండి రోజాభారతి గారికి ఇంత దారుణం జరిగితే మీరు ఏం పీకారు అని అడుగుతారు. మేమేం సమాధానం చెప్పాలి? అప్పుడు నేను ఉండకపోవచ్చు. అసోసియేషన్ ఏం పీకింది అంటారు, ఏం చెప్పాలి? కోపం వస్తే వంద మాట్లాడుకుంటాం. నేను అడిగా, విజయ్ ఇంత దారుణమైన ఆ రోజున ఏడుస్తూ ఉంటే, ఏడవక ముందు విజయ్ మోస్ట్ రెస్పెక్టెడ్, ఇదే పదం వాడాను నేను, మోస్ట్ రెస్పెక్టెడ్, మీ భార్యకి ఈ కాల్ రికార్డింగ్స్ అన్నీ మీ భార్య గారు మీ ఆవిడ ముందు పెట్టి మా ఆయన చేసింది కరెక్టే అని అనిపిస్తావు అంటే, లేదా నా కోపం వస్తే మాట్లాడతాం కదా అన్నాడు. కోపం వస్తే మాట్లాడతా, ఉమాగారి మీద కోపం వచ్చింది నాకు, ఆవిడ తిడతా, బయట ఏదో తిడతా, ఆవిడ అనేది తిడద్ది. కానీ నేను ప్లాన్ చేయను కదా, బ్లూ ఫిల్మ్స్ ప్లాన్ చేయను కదా, మార్కింగ్ చేసి సైజుల గురించి ఏంటిది? మీరు ఆ మొక్క స్పెల్ చేయండి, నేను చెప్తాను.
ఇంకా కొన్ని రికార్డింగ్స్ మీకు చాలా ఇబ్బందికరంగా ఉంటాయని వినిపించలేదండి, ఎందుకంటే మీ సమయాన్ని మేము కూడా గౌరవిస్తున్నాం కాబట్టి. చాలా రికార్డింగ్స్ చాలా క్లుప్తంగా అన్ని జాగ్రత్తగా వర్డ్ టు వర్డ్ విన్నాకనే ఈసీ అనేది ఈ నిర్ణయం తీసుకుంది, టర్మినేషన్ అనేది. ఎంత దారుణానికి ఒడిగట్టారంటే తన పిల్లల్ని కూడా టార్గెట్ చేశారు. ఏమండి, ఒక ఆడపిల్ల మీకు ఆఫ్టర్ ఆల్ ఒక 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 అవార్డ్ ఫంక్షన్లో మీకేదో గుర్తింపు ఇవ్వలేదనో లేదంటే మీకు సాటిస్ఫాక్షన్ అవ్వలేదని మీరు ఒక అమ్మాయిని సూసైడ్ చేసుకునే విధంగా, అంటే ఒక ఫ్యామిలీ తన పిల్లలు ఏమైపోవాలండి, తను ఒకవేళ ఏదైనా చేసుకుని ఉండుంటే తన పిల్లల్ని కూడా తనకి పుట్టాలి అంటే అసలు నేను చెప్పలేకపోతున్నాను, అంత దిగజారి నా వర్డ్స్ ఆ రికార్డింగ్స్లో ఉన్నాయి. అంటే తన పు- పిల్లలు కూడా రకరకాలుగా పుట్టారని, కలర్లు ఒకలాగా ఉన్నాయని, ఆ, ఎవరెవరికో పుట్టారని ఇంత దారుణంగా మాట్లాడారు. ఇంకొకటి, అసలు మీకు మొత్తం వినిపించలేదు, ఇదంతా చాలా షెడ్యూల్డ్గా అన్ని ప్లాన్ చేసి ప్లాంట్ చేసి ఆర్గనైజ్ చేసి చేయించిన రైడ్. మీకు ఏదైనా కోపం ఉంటే వాళ్ళ కర్మకి వాళ్ళు పోతారు, తనే ఫ్యూచర్లో అనుభవించేది కదా ఒకవేళ వాళ్ళని ఏమన్నా అన్యాయం చేసి ఉంటే. అలా కాకుండా అసలు ఇలా ప్లాంటెడ్గా చేయటం అనేది, ఒక ఆడపిల్లని ఇంత రోడ్డు మీద దిగజారు ఆ, తీసుకురావటం అనేది చాలా తప్పుగా మేమందరం భావించాం. ఫీమేల్ ఈసీ కూడా ఇక్కడ ఉన్నాము, మేమందరం జాగ్రత్తగా విని మా డెసిషన్ కూడా చెప్పడం జరిగింది. దీంట్లో ఒక్క ఈసీ మెంబర్ కూడా వ్యతిరేకత తెలపలేదండి, అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాము. పర్సనల్గా విజయరెడ్డి గారు నాకు చాలా మంచి ఫ్యామిలీ ఫ్రెండ్ అండి. నేను ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆయనతో వర్క్ చేస్తున్నాను, చాలా మంచిగా ఉంటారు, నాకు చాలా మంచి మనిషిగానే పరిచయం. కానీ నేను ఈ ఇష్యూ రాగానే నేను ఆయనకి ఫోన్ చేశా, చేస్తే ఆయన ఆయన వర్షన్ చెప్పారు. ఏమని అంటే, ఇలా జరిగిందండి, మదన్ అనే వ్యక్తికి అన్యాయం జరిగింది, దానికి నేను నించున్నాను, దా- మదన్ అనే వ్యక్తికి డబ్బులు ఇప్పించడానికి జరిగిన గొడవ ఇదంతా, మీరు నాకు రేపు వచ్చి సపోర్ట్ చేయాలి అన్నారు. అదే ఈవినింగ్ రోజా గారు ఈ వాయిస్ మెసేజెస్ పెట్టారు. ఇమీడియట్గా అసలు ఆడవాళ్ళగా మేము నిజంగా చెప్తున్నాను వినలేము, అవి విని ప్లే చేసుకొని వినలేనంత దారుణంగా ఉన్నాయి. మీ టైం వృధా అవుతుందని అవి వినిపించట్లేదు.